నల్గొండలో సభ దేనికి? అక్కడేమైనా మోదీ ఉన్నారా? అమరుడయ్యే అమరుడయ్యే దాకా ఢిల్లీలో దీక్ష చేయండి. బయటోడు మన మీదకొస్తే రండి కలిసి కొట్లాడదాం. చేపల పులుసు తిని సైలెంట్గా ఉంది నువ్వా మేమా? కృష్ణా జలాల మీద మన్నశాసనం రాసిండ్రు. తొంభై ఏడు వేల కోట్లు ఖర్చు చేసి తొంభై వేల ఎకరాలకైనా నీళ్ళు ఇచ్చిరా. ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి రెండు నెలల కాట్లే శాపనార్థాలు పెడుతుర్రు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచింది. అయినా ఉద్యోగాలకు ఒకటో తేదీన జీతాలు ఇచ్చాం. బీఆర్ఎస్లో కేటీఆర్ జూనియర్ ఆర్టిస్టు, ఆటో రాముడు ఆఫీస్కు ఆటోలో వెళ్ళి డ్రామాలు. ఆలస్యమైన పీవీకి భారతరత్న రావడం గర్వకారణం. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో నిన్న కౌశిక్ రెడ్డి, మాధవరం కృష్ణారావు, గిన కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్ అనుకుంటా, ఆయన ఈ ఉద్యమ ద్రోహి, ఉద్యమ కార్ల మీద రాళ్ళు విసిరి రాళ్ళు విసిరిన పాడి కౌశిక్ రెడ్డి అసెంబ్లీకి నిన్న వీళ్ళు ఆటోలో వచ్చినారు. అంటే ప్రజలు మార్పు కోరుకోవడం వల్ల, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం వల్ల ఏ ఏసీ కార్లలో అయితే గత పది సంవత్సరాల కాలం పాటు మన సంపదలో విచ్చలవిడిగా కార్లలో తిరుగుకుంటూ ఎంజాయ్ చేసిన ఈ కల్వకుట్ల కుటుంబం కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన గులాబీ నేతలు కావచ్చు, సో వాళ్ళని మనం ఆటో ఎక్కించగలిగినామంటే సో మనం విజయం సాధించినట్టే. ఏ ఏసీ కార్లలో అయితే తిరిగినారో మన మన వెహికల్లో తిరిగినారు కదా గవర్నమెంట్ వెహికల్లో, కానీ ఆ వెహికల్కి వెళ్ళి మనం ఆటోలు ఎక్కించగలిగినాం. కౌశిక్ రెడ్డి కావచ్చు, వివేక్ కావచ్చు, మాధవరం కృష్ణారావు కావచ్చు, ఎవడైతే ఆటో ఎక్కిండో, ఆఖరికి కల్వకుట్ల తారక రామారావును కూడా ఆటో ఎక్కించాం కదా. సో ఆ ఘనత మనది, తెలంగాణ రాష్ట్ర ప్రజలది. సో నిన్న గట్టినే అరుచుకున్నాడు, మంచిగా అరుచుకున్నాడు రేవంత్ రెడ్డి. హరీష్ రావును టార్గెట్ చేసుకుంటా నీకు ఆనాడేమో పెట్రోల్ దొరికింది, అగ్గిపేట దొరకకపోయే అని ఆయన్ని గట్టినే అరుచుకుండు. సో ఈయన ఆటో రాముడు కే బీఆర్ఎస్లో కేటీఆర్ జూనియర్ ఆర్టిస్టు ఆటో రాముడు ఆఫీస్కు ఆటోలో వెళ్ళి డ్రామాలు చేస్తా ఉండని చెప్పి గట్టినే అరుచుకుండు. ఒకసారి మీకు ఆ వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంకా సిగ్గుశరం వస్తలేదు, అధికారం పోయినా కానీ ఇంకా ఈ కల్వకుట్ల కుటుంబానికి ఇంకా సిగ్గుశరం ఏమాత్రం కూడా వస్తలేదు. ఇగో ఒకసారి చూడండి.
మహిళల గురించి వీళ్ళు మాట్లాడుతున్నది, వాళ్ళకి నష్టం జరిగింది ఆటో డ్రైవర్లని. ఒక ఆయన ఆటో రాముడు కృష్ణానగర్, కృష్ణానగర్లో మొత్తం సినిమాకి సంబంధించిన వాళ్ళే ఉంటారు, సురభి నాటకాలు వేసేవాళ్ళు. సినిమాలో చిత్రసీమలో ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్యారెక్టర్స్ అంటారు, ఏమంటారు వాళ్ళను? ఎక్స్ట్రా అంటే ఎక్స్ట్రా ప్లే, ఎక్స్ట్రా ఆర్టిస్ట్ అంటే ఏమంటారు? జూ జూనియర్ ఆర్టిస్టులు కృష్ణానగర్లో ఉంటారు. టిఆర్ఎస్లో ఒక జూనియర్ ఆర్టిస్టు ఆడేదో సమావేశానికి పోయిందంట, ఆడ ఆటో కనిపించిందంట, ఆటో ఎక్కి ఆటో రాముడు ఆఫీస్కి పోయిందంట. మళ్ళీ దాంట్లో మాత్రము లోపల కెమెరా పెట్టారు అధ్యక్ష, ఆయన ఎక్కింది దిగింది షూటింగ్లు చేయడానికి. ఏంది అధ్యక్ష ఈ డ్రామా? ఏంది డ్రామా?
ఏంది ఇది? మేము ఈ తెలంగాణ సమాజంలో ఉన్న ఆడబిడ్డల్ని హక్కున చేర్చుకోవాలన్న ఆలోచనతోని, ఒక మంచి ఆలోచనతోటి ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు మేము ఉచిత ప్రయాణం కల్పించినాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రివర్గంలో ఒక్క ఆడబిడ్డ కూడా మీరు మంత్రి పదవి ఇవ్వకపోయినా అక్కడ ఉన్న వాళ్ళు ఏ రోజు కూడా ఒక్క ఆడబిడ్డ కూడా మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదు సార్ అని అడిగిన వాళ్ళు కాదు పాపం. ఎందుకంటే అడిగేంత సాహసం చేస్తే వాళ్ళకి ఆ ఉండే ఉద్యోగం కూడా ఉండదన్న సంగతి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు మంత్రి పదవులు ఇవ్వకపోయినా కోట్లాది మంది ఆడబిడ్డలకు మా పొన్నం ప్రభాకర్ గారు మేము మొదలుపెట్టిన బస్సు ప్రయాణాన్ని టోటల్గా ఆడబిడ్డలందరికీ కూడా చెప్పి ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తే దాదాపుగా అధ్యక్ష ఇప్పటి వరకు పదిహేను కోట్ల ఇరవై ఒక్క లక్షల ప్రయాణాలు ఆడబిడ్డలు ఉపయోగించుకుంటూ ఐదు వందల ముప్పై ఐదు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు ఇప్పటి.
సో ఇది కేటీఆర్కు కౌంటర్ ఇచ్చిండు మంచిగా. తర్వాత హరీష్ రావును కూడా అగ్గిపెట్ట విషయంలో హరీష్ రావును కూడా అరుచుకున్నాడు. ఈ హరీష్ రావు దానికి కౌంటర్ ఇవ్వబట్టే ఊ అంట అంటే నువ్వు అగ్గిపేట దొరకలే అగ్గిపేట దొరకలే అంటే మరి వాస్తవమే కదా. ఆనాడే అగ్గిపేట దొరికితే కథమవుతుండే కదా. శ్రీకాంతాచారికి అగ్గిపేట దొరికింది, ఆనాడు తెలంగాణ ఉద్యమకారులకు అగ్గిపేట దొరికింది. తెలంగాణ రాష్ట్రం సహకారం కావాలని చెప్పి ఏదో ఒక తరహాలో ఆత్మహత్యలకు ఆత్మ బలిదానం చేసిరు. ఆనాడు హరీష్ రావు నీకు పెట్రోల్ బాటిల్ దొరికిందిలే కానీ వంద రూపాయలు పెట్టి పెట్రోల్ బాటిల్ తెచ్చుకోగలను, కానీ నీకు రూపాయి పెట్టి అగ్గిపేట దొరకలేదు. అందుకే చక్రధర్ గౌడ్ ఏం చేసిండు, అగ్గిపెట్ట మచ్చ అని చెప్పి బాగా మండుతుందని చెప్పి ఒక అగ్గిపెట్ట తీసుకొద్దాం, మళ్ళీ హరీష్ రావు అంటాడు పొరపాటున కూడా మళ్ళీ అగ్గిపట్ట అగ్గిపెట్ట దొరకలేదని చెప్పి ఇలాంటి విన్యాసాలు చేసే అవకాశం ఉంటుందని చెప్పి ఆయన అగ్గిపెట్ట మార్కెట్లోకి తీసుకొద్దాం అనుకుంటే ఆయన అక్రమ కేసులు పెట్టి ఆయన ఏదో ఆపే ప్రయత్నం చేస్తుంది. కానీ ఏదో ఒక రోజు సరే చక్రధర్ గౌడ్ అగ్గిపెట్టను తెరపైకి మార్కెట్లోకి తీసుకురాలేకపోయిండా ఈ నిర్బంధాల వల్ల. సో ఇంకా వేరే వాళ్ళన్నా ఈ అగ్గిపెట్ట మచ్చని అగ్గిపెట్టని సిద్దిపేట మార్కెట్లోకి తీసుకురావాలని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు అధికారం కోల్పోయింది కదా, మళ్ళీ ఇటువంటి సానుభూతి, మళ్ళీ పెట్రోల్ బాటిలు, డీజిల్ బాటిలు ఇవన్నీ నాటకం ఆడే అవకాశం ఉంటుంది. సో ఇమీడియట్లీ ఏం చేయాలంటే అక్కడ సిద్దిపేటలో మార్కెట్లో కనుక అగ్గిపెట్ట వచ్చింది అనుకో, సో చాలామంది దగ్గర అగ్గిపెట్ట ఉంటుంది, పూసుకున్న హరీష్ రావు పెట్రోల్ పోసుకున్నా అనుకో ఇమీడియట్లీ అగ్గిపెట్ట అందించినట్టు ఉండాలి. సరే ఆనాడంటే అగ్గిపేట దొరకలేదు అనుకుందాం, సో ఈనాడు ఆ అవకాశం హరీష్ రావుకి ఎట్టి పరిస్థితిలో మనం ఇవ్వద్దు. అందుకే సిద్దిపేటలో కాస్త లేట్ అయినా చక్రధర్ చక్రధర్ గౌడ్ అన్న అగ్గిపేట మార్కెట్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయి.